నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు కువైట్లో ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూన్ వీసాకు మారేందుకు, ఖాదీం నుంచి సూన్ వీసాకు మారేందుకు కువైట్ ప్రభుత్వం గడువునివ్వడం జరిగింది. అలాగే ఇప్పటికే మనం చూసుకుంటే ముప్పై వేల మంది దరఖాస్తులైతే సమర్పించడం జరిగింది. అందులో పదివేల మందికి ఆమోదం తెలిపితే ఇంకా ఇరవై వేల దరఖాస్తులు ప్రాసెసింగ్ లో ఉన్నాయని చెప్పి సెప్టెంబర్ పన్నెండవ తేదీ నాటికి ఈ సంఖ్య నలభై వేలకు చేరుతుందని చెప్పి Public Authority for Man Power అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో మీరు ఒకే కువైట్ యజమాని దగ్గర సంవత్సరం పనిచేసి ఉంటే ఆ యొక్క కువైట్ యజమాని అంగీకారంతో, అనుమతితో మీరు సూన్ వీసాకు మారవచ్చు. అలాగే మీరు సూన్ వీసాకు మారేటప్పుడు ఏ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారో ఆ యొక్క యజమాని అనుమతి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సెప్టెంబర్ పన్నెండు వరకు ఈ యొక్క అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయ గృహ కార్మికులు చాలా సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే ఖాదీం నుంచి సూన్కు మారాలని చెప్పి చాలా మంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఒక యజమాని దగ్గర సంవత్సరం రోజులు పనిచేసి ఉంటే మీరు దీనికి అర్హులు. ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అలాగే మీరు ఖాదీం నుంచి సూన్కు మారేందుకు యాభై దినార్లు అయితే రుసుము చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ పన్నెండవ తేదీ చివరి తేదీ కాబట్టి కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.